విజయవాడ సింగ్ నగర్లో పెన్షన్ల కోసం అష్టకష్టాలు పడుతున్నారు వృద్ధులు. మండుటెండలో బ్యాంకుల దగ్గర పడిగాపులు పడుతూ నరక యాతన అనుభవిస్తున్నారు. ఎండ తీవ్రతకు స్పృహ తప్పి పడిపోతున్నారు పలువురు వృద్ధులు. ఉదయం తొమ్మిది గంటల నుంచి బ్యాంకుల ముందు పడిగాపులు పడుతున్నా తమను పట్టించుకోవడం లేదంటున్నారు పెన్షన్దారులు. విజయవాడలో బ్యాంకుల దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఆ సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఏపీలో పెన్షన్ పంపిణీ కొనసాగుతూ ఉంది. పెన్షన్ ఇంటికి రాకపోవడంతో వృద్ధులు పెద్ద ఎత్తున కూడా బ్యాంకులకు క్యూ కడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయవాడలో ఉన్నటువంటి ఒక బ్యాంకు వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. ఉదయం తొమ్మిది గంటలకే పెద్ద ఎత్తున పెన్షన్దారులందరూ కూడా బ్యాంకు వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం బ్యాంకు సిబ్బంది ఒక్కొక్కరిని మాత్రమే లోపలికి పిలిచి ఆ పెన్షన్ ఇస్తున్న క్రమంలో ఈ బ్యాంకు ఎదుట పెద్ద ఎత్తున కూడా జనాలు గుమ్మిగూడినటువంటి పరిస్థితి. ఒకవైపు ఎండ తీవ్రత కారణంగా, మరోవైపు బ్యాంకు సిబ్బంది వీళ్ళకి ఫెసిలిటీస్ కూడా కల్పించకపోవడంతో వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. గత మూడు రోజులుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకునేందుకు బ్యాంకులకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ పెన్షన్ దారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏ ఎక్కడి నుంచి వచ్చారమ్మా అసలు?
సింగనగరం అండి, సింగనగరం.
ఏంటి పెన్షన్ మీ ఇంటికి రాలేదా?
రాలేదండి. ఎప్పుడు నెల నెల ఇచ్చేవాళ్ళు. పోయినసారేమో సచివాలయంలో పెట్టారు, ఈసారేమో ఇలాగ పెట్టారు, రాలేదు.
ఎలా ఉంది? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఇక్కడ?
ఇబ్బందులు అంటే ఇవే ఇబ్బందులు. ఒంట్లు ఆరోగ్యాలు బాగోక వచ్చి ఇలా తీసుకోవాలంటే ఇబ్బందులే కదండి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చి నిలబడాలంటే కష్టమే కదా అది.
అమ్మా మీరేం చెప్తారు, ఎలా ఉంది అసలు పరిస్థితి?
ఏ ఏముందండి, ఇదిగో నిన్న అన్నం నిన్న వచ్చాము, ఇంతవరకు లేదు. ఇంతవరకు ఏం టిఫిన్ కూడా తినలా. వస్తే ఇప్పుడు వెళ్తే ఇదిగో జిరాక్స్ తీసి జిరాక్స్ తీసి బ్యాంకుకి ఇమ్మంటున్నారు. బ్యాంకి అయినామో రేపు పొద్దున ఇస్తారంట డబ్బులు. అందుకని ఇటు ఇక్కడికి వచ్చా. ఎంత యాతన పడుతున్నామోనండి మేము అసలు.
అమ్మా మీరేం చెప్తారు?
ఏం చెప్తారు సార్? రెండు నిన్న నుంచి నిన్న పొద్దు నుంచి ఇక్కడ పడికాపులు పడుతున్నారు. తాగడానికి మంచినీళ్ళు లేవు, ఏమి లేవు, పడిపోతున్నారు. ఒకళ్ళు శ్వాస వచ్చి పడిపోతారు ఎండలకి. ఎందుకు ఇలా చేస్తున్నారు పెన్షన్ లేకోకుండా?
ఇద్దరు ముసలోళ్ళు కూడా చనిపోయారు.
ఈ అకౌంట్లో వేయటం ఏంటి? ఎప్పుడు డైరెక్ట్ చేతికి ఇవ్వచ్చు కదా.
ఇద్దరు ముసలోళ్ళు కూడా చనిపోయారు.
చనిపోయారు ముసలాళ్ళు కూడా.
ఏంటి ఆయన ఇచ్చే మూడు వేలు కోసం ఇంత ఇది పడి.
ఇది చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పని పెన్షన్దారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ బ్యాంకు సిబ్బంది కావచ్చు, అధికారులు కనీస సౌకర్యాలు కూడా కనిపించలేదు. కానీ నెల నెల ఇంటికి వచ్చేటువంటి పెన్షన్ బ్యాంకులో వేయడం కారణంగా ఆ పెన్షన్ తీసుకునేటువంటి అవకాశం మాకు లేక మేము బ్యాంకులకు చేరుకుంటూ ఉన్నాము. ఇక్కడ బ్యాంకు సిబ్బంది కూడా తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, ఇక్కడికి వచ్చినటువంటి పెన్షన్దారులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. కెమెరామ్యాన్ నరసింహతో బాబీ, TV nine, Vijayawada Singh Nagar నుంచి.